అవయవదానం చేస్తే మరో జన్మలో అవయవాలు లేకుండా పుడతామా? అసలు ఈ అవయవదానం గురించి మన పురాణాలు ఏం చెప్తున్నాయి? ఇలాంటి ఎన్నో విషయాలనైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అవయవాలు దానం చేయడం వల్ల మరో జన్మలో ఆ అవయవాలు లేకుండా పుడతామా? ఇది నిజమా కాదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది పూర్తిగా ఒక అపోహ మాత్రమే. అవయవదానం ఒక మహోన్నతమైన కార్యం. ఇది అనేక మందికి కొత్త జీవితాన్ని ప్రసాదిస్తోంది. హిందూ ధర్మం, ఇతర మతాలు కూడా పునర్జన్మను గురించి చెప్పినా అవయవదానం వల్ల మరో జన్మలో వికలాంగులుగా పుట్టాలని ఎక్కడా ప్రస్తావించలేదు. బుద్ధిజం, హిందూయిజం, ఇస్లాం, క్రిస్టియానిటీ వంటి అన్ని ప్రధాన మతాలు కూడా అవయవదానాన్ని మానవ సేవగా పేర్కొంటాయి. తప్పుగా ప్రచారంలో ఉన్న భయాలను వదిలిపెట్టి అవయవదానం ద్వారా మరొకరి జీవితాన్ని కాపాడే గొప్ప అవకాశాన్ని మనమందరం ఉపయోగించుకుందాం. ఇది మన మరణానంతరం కూడా మన సేవా స్ఫూర్తిని కొనసాగించే విధంగా కూడా ఉంటుంది. అసలు పురాణాలలో ఈ అవయవ దానం గురించి ఏం చెప్తున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల్లో అవయవ దానం గురించి చాలా కథలు ఉన్నాయి. హిందూ శాస్త్రాల్లో దానం మహత్తరమైన పుణ్యకార్యంగా చెప్తారు. అందులోనూ శరీర భాగాలు లేదా అవయవాల దానం అత్యున్నతమైన త్యాగంగా భావిస్తారు. పురాణాలలో అవయవ దానం చేస్తే మరో జన్మలో అవయవాలు లేకుండా పుడతామనైతే ఎక్కడా చెప్పలేదు. కానీ పురాణాల్లో అవయవ దానం గురించి కొన్ని కథలైతే ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శిబి చక్రవర్తి పక్షికి తన మాంసం దానం చేశారు. మహాభారతంలోని ఈ కథ ప్రకారం రాజు శిబి దగ్గరకు ఓ గరుడం వచ్చినప్పుడు దాన్ని రక్షించేందుకు తన సొంత మాంసాన్ని కత్తితో కోసుకొని దానం చేశాడు. ఇది అతిథి సేవ పరోపకారానికి గొప్ప ఉదాహరణగా చెప్పుకోవచ్చు. దధ్యాంగ మహర్షి తలదానం చేశారు. ఋగ్వేదంలో దధ్యాంగ మహర్షి అనే ఋషి అశ్విని దేవతలకు తన తలదానం చేశాడు. ఆయనకు బ్రహ్మదేవుడు గుహ్య విద్యలు నేర్పాడు. కానీ వాటిని చెప్పకూడదని శపించాడు. కానీ అశ్విని దేవతలకు ఆ విద్యలను అందించేందుకు తన తల త్యజించి కొత్త తలను పొందాడు. కర్ణుడు తన కవచకుండలాలను దానం చేశాడు. మహాభారతంలో కర్ణుడు ఒక గొప్ప దాత. అతను దేవేంద్రుడికి తన సహజ సిద్ధమైన కవచకుండలాలను త్యజించి దానం చేశాడు. ఈ త్యాగం అతని లోకకీర్తిని అమరంగా చేస్తోంది. రుద్రమహాదేవుడు శిరస్సు దానం చేశాడు. శివపురాణంలో భక్తి పరీక్ష చేయడానికి భగవంతుడు భక్తుడిని తన తల తెంపేందుకు కోరాడు. ఆ భక్తుడు కొందవీధిన అనే ఊరిలో తల తెంపగా శివుడు మెచ్చి తిరిగి అతనికి జీవం ప్రసాదించాడు. ఇది పురాణాల్లో త్యాగం, భక్తికి ప్రతీకగా నిలిచింది. రజనీకంఠుడు కన్ను దానం చేశాడు. పద్మపురాణంలో రజనీకంఠుడు అనే భక్తుడు శివుని కోసం తన రెండు కళ్ళను త్యజించాడు. శివుడు అతనికి వెంటనే కొత్త దివ్య దృష్టిని ప్రసాదించాడు.
అవయవ దానం వల్ల పాపం రాదు, అది ఒక మహాపుణ్యం. అవయవాన్ని ధర్మార్థంగా ఇచ్చిన వారికి మరణానంతరం ఉత్తమ జన్మ లభిస్తుంది. శివుడు, విష్ణువు వంటి దేవతలు కూడా తమ అవయవాలను ఇతరులకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారని మన పురాణాలు చెప్తున్నాయి. మొత్తంగా మన హిందూ పురాణాలలో అవయవదానం అత్యున్నత ధర్మం అని చెబుతారు. కనుక అవయవదానం వల్ల మరో జన్మలో అవయవం లేకుండా పుడతారని నమ్మడం అనేది అసత్యం. దీనిని ఒక మహాదానం, పుణ్యకార్యం అనే భావనతోనే చూడాలి. మనం ఎంతగానో ఆరాధించే ఆరాధ్య దేవతలు, దేవుళ్ళు కూడా తమ అవయవాలను దానం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారని అయితే మన పురాణాలు చెప్తున్నాయి. అయితే ఇలా మనం అవయవ దానం చేయడం వల్ల మనకు మరో జన్మలో అవయవం లేకుండా పుడతాము అనేది ఒక అపోహ మాత్రమే, అది అసత్యం అని అయితే మన పురాణాలు చెప్తున్నాయి. ఎదుటివారికి ధనం, ధాన్యం, వస్త్రదానం ఇలా ఈ దానాలు చేయడం వల్ల మనకు ఎంతో పుణ్యం లభిస్తుందని అయితే పురాణాల్లో చెప్తున్నారు. అయితే మనం అవయవదానం చేయడం వల్ల కూడా పుణ్యమే లభిస్తుంది, కానీ అది ఒక పాపకార్యం అయితే కాదు. ఈ అపోహలన్నీ మనసులో నుంచి తీసేసి అవయవదానం చేయడం వల్ల ఒక మనిషి జీవితాన్ని అయితే కాపాడిన వాళ్ళమే అవుతాం, కానీ దానివల్ల మనకు ఎటువంటి పాపం ఉండదు. ఈ అవయవదానం గురించి మీకు ఉన్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోయాయని అయితే నేను అనుకుంటున్నాను. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి అవయవదానం గురించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, ముందుగానే చూసేయచ్చు.